ఇప్పుడు ఊతంగా మేము అందరం పోవాలి. మా 8 ఓట్లు ఉన్నాయి సార్. కోడళ్ళు ముగ్గురు, కొడుకులు ముగ్గురు, ముసలాయన, నేను అందరం పోయి వేయాలి.
హ్మ్. హ్మ్. ఎవరికేస్తారు ఓటు?
మేము వీళ్ళకే సార్ వేసేది.
ఏం పార్టీ అది?
ఇది ఈయనకి jagan అన్నకే.
jagan అన్నదా?
ఆయన తెప్పించిండు కదా మాకు పింఛనా, మద్యం తీసేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేయాలా సార్ మళ్ళీ నేను
ఇప్పుడు ఇప్పుడు ఈ ఓటు కోసం మీ ఊరు వెళ్తావా విజయవాడ నుండి?
పోవాలా సార్? పోకుంటే అక్కడ వాళ్ళు మళ్ళీ పోళ్ళు చేస్తారు, రప్పిస్తారు కదా.
హ్మ్.
పోవాలా సార్ మేము అక్కడికి?
అదే ఆళ్ళు డబ్బులు ఇస్తారని ఓటేస్తావా? లేకపోతే
డబ్బులుకి భయం, మేము డబ్బులకు ఆశపడం సార్.
హ్మ్.
మనకు మనుషులు కావాలి, మంచితనంగా కావాలి.
హ్మ్. ఎవరు మంచి? ఎవరు మంచి?
మేము ఇది వల్ల jagan సార్.
ఎవరాయన? హ్మ్.
jagan కళ్ళల్లో వేసేది మేము. రెడ్డి గారు అందరూ,
ఆ! ఆయనుంటే బావుంటది.
రెడ్డి గారు ఉండరు, గొల్లోళ్ళు ఉండరు, అట్ట సగం మంది ఇట్ట సగం మంది.
హ్మ్. హ్మ్.
అంటే మేము ఈయనకే వేసేది.
హ్మ్. అంటే
అందుకే కాదు నేను అన్నం తినేది పోయి ఇక్కడికి వచ్చిన తింటున్నాడు కూర్చొని.
ఆహా! అంటే ఆయనుంటే బావుంటదంటావు.
అన్నిటికి బాగానే ఉంటుంది. ఆయన అందరికీ పింఛన్లు ముసలోళ్ళకు, ముతకోళ్ళకు, అవుటోళ్ళకు అందరికీ ఇస్తున్నాడు, బాగానే చూసుకుంటున్నాడు కదా.
హ్మ్. హ్మ్.
అందుకని నేను ఆయన తీసేసింది ఎందుకని మధ్యలో తీసేసిండ్రా, ఆయన తీసింది కాదు, ఇది మధ్యలో తీసినారనుకుంటున్నా సార్ నేను.
హ్మ్. jaganది తప్పేం లేదంటావు. హ్మ్.
ఆయన తీసింది కాదు, ఆయన ఇచ్చిండు కదా.
ఇప్పుడు మొన్న ఆయనకి రాయి తగిలింది. తెలుసా మీకు?
తెలియదు సార్ నాకు
ఆయనకి మొన్న దెబ్బ తగిలింది.
ఏంట కానీ
ప్రచారంలో వెళ్తుంటే ఎవరో రాయి విసిరేశారు ఆయన మీదకి.
చూడ మళ్ళా ఆయన మీనకి ఎందుకు, ఆయన ఏం చేసిండని అట్లా చేస్తారు సార్.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మంచి వాళ్ళని చేస్తారు, చెడ్డోళ్ళని ఎవరు చేయరు.
హ్మ్. హ్మ్.
అది అందుకే నాకు పింఛను పోయింది సార్.
హ్మ్.
మళ్ళీ ఏ రకంగా చేయాలి నేను?
హ్మ్.
అసలు పనికి పోలేను సార్ నేను.
హ్మ్.
సరే, ఈసారి వచ్చాడు అనుకో జగన్మోహన్ రెడ్డి గారు, నీకు మళ్ళీ పింఛను వచ్చిందని నమ్మకం ఉందా?
నాకు ఆయన గెలిచే వస్తుందని అనుకుంటుండ నేను.
హ్మ్.
అది
మీ బిడ్డలకి అన్ని పథకాలు వస్తున్నాయా?
పిల్లలకు ఒక పిల్లకు వచ్చింది వాళ్ళ డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకా పర్లేదంట సార్ ఇప్పుడు.
హ్మ్. ఇప్పుడు మీ ఊరు వెళ్ళాక ఎంత ఎంత ఖర్చవుతది మీకు?
ఆడికి పోయేటారక మనిషికి బస్సు పోవాలంటే 1000 రూపాయలు అవుతాయి సార్.
హ్మ్.
మళ్ళా బండికి పోవాలంటే 500 అవుతాయి.
ఇప్పుడు నీ ఓటు వేయడానికి రూ. 1000 ఖర్చు పెట్టుకొని మీ ఊరు వెళ్తావా?
<laughs> ఎట్టా సార్ మళ్ళీ పోకుంటే వాళ్ళు మా బాధపడతారు కదా.
ఆ!
అక్కడనే కదా మాకు ఈ ఓట్ల కార్డులు అందించింది.
హ్మ్. అక్కడ మీకు ఎమ్మెల్యే ఎవరో తెలుసా మీకు?
ఎమ్మెల్యే గిద్దలూరు ఆయన సార్, ఆయనే వస్తాడు సార్, మొన్నగానే వచ్చిండు.
ఆ! తెలుసా? వస్తాడా? ఆ! ఇప్పుడు నువ్వు ఆయన మొఖం చూసి ఏస్తావా? ఈయన మొఖం చూసి ఓటేస్తావా?
అంటే ఇంక అందరూ ఒకటే కదా సార్, వీళ్ళందరూ ఒకటే కదా, అందుకని వేస్తా సార్.
ఆ! హ్మ్. హ్మ్.
మనకేనే కదా కావాల్సింది jagan, అందుకే సార్.
ఎవరాయన? హ్మ్. ఆయనొస్తే బావుంటదంటావు రాష్ట్రం మొత్తం.
అందరూ మంచి జరిగిద్దంటావు.
అదే కాదు సార్ అనుకునేది.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఇయ్యని ఇయ్యకపోని నాకు పింఛన ఇయ్యాలా వెయ్యాలా, మనము వేయకుంటే బాగుండదు కదా సార్.
ఉమ్.
అందుకు
అంటే ఇప్పుడు మీరు రెడ్లు వాళ్ళు రెడ్లు అని చెప్పి ఓటేస్తా అన్నావా లేకపోతే?
అట్లా ఏం లేదు సార్, అందరూ ఒకటే.
ఆ, ఉమ్,
<laughs> మనకు ఆడ ఉన్నది ఆ రెడ్డి గారు ఎక్కువ ఈయన కల్లే సార్ ఉండేది.
ఉమ్.
ఈయన రెడ్డేనా సార్?
ఆ, ఆయన రెడ్డే.
ఎక్కువ ఉండరు గొల్లోలు అని కొంతమంది ఉండరు.
ఉమ్, ఉమ్,
మేము సాకలల్లం కానీ చాలా మంది ఉండం సార్, మేము సాకలల్లం.
ఉమ్,
ఆయన కల్లి ఏమో ఇంకా 4 ఇండ్లు తప్ప.
ఉమ్. ఆయన ఫోటో ఇంట్లో పెట్టుకుంటావు నువ్వు?
ఎందుకు పెట్టుకోము, పెట్టుకుంటాం.
రాజన్న పాలన
నేను తలుపుకు గరిపించేసిన సార్, మొన్న పోయి ఇచ్చింటే మా ఓకిటికి గరిపించేసిన.
ఆ, ఆ, ఆ. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారిది బాగుందా, jagan గారి రెడ్డి పాలన బాగుందా?
ఏమో సార్, ఆయన నేను అనుకోను, jagan ని అనుకోను నేను, ఇదే ఎక్కువ అనుకుంటా.
ఎవరు? ఆ, అంటే తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటున్నాడా?
ఏమో సార్, నేను ఆయనను అనుకోలే, ఎక్కువ ఈయనని మేము అనుకుంటున్నాము, ఈయనకి వేస్తుండము.
ఉమ్.
అది
ఏ గుర్తు అది? గుర్తు ఏంటో తెలుసా ఆయనది?
ఏమో సార్, మళ్ళా ఆ రోజు చెబుతారు కదా సార్ ఏ గుర్తయింది ఓట్లు వేసే రోజు.
ఆ.
ఆ రోజు వేస్తాము.
ఆయనది ఏ గుర్తు అయితే ఆ గుర్తు చేస్తావు, అంతేనా?
ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నావు?
ముఖ్యమైన ఆయన గిద్దలూరు ఆయన కాదు,
ఈయన ఈ ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నావు?
jagan గారినా?
jagan నే మళ్ళా
ఆ, ఆయన ముఖ్యమంత్రి.
ఎవరన్నా కానీ సార్ ఆయనకి వేస్తాం మేము.